దయాకర్ గారు ఒక్క నిమిషం మీరు లైన్లో ఉండండి.
ఇప్పుడు ఎట్లున్నది?
ఆయనతో పాటు సుదీర్ఘంగా ప్రయాణం చేసిన ప్రస్తుతం బీజేపీలో ఉన్న ఎంపీ రఘునందన్ కూడా ఫోన్ లైన్లో మనకు అందుబాటులోకి వచ్చారు. రఘునందన్ గారు, ఎలా ఉంది కేసీఆర్ స్పీచ్లు? మీరు చాలా చూసుంటారు. పక్క నుండి మెదక్ జిల్లా అధ్యక్షుడిగా 10 ఏళ్ళు ఉన్నారు బీఆర్ఎస్, అప్పటి టీఆర్ఎస్లో పక్కనే ఉన్నారు. ఆయన స్పీచ్లు చాలా ఎలా ఉంది ఈరోజు స్పీచ్ ఎలా ఉంది? సరే, బీజేపీపై విమర్శలు చేసిన విషయానికి మళ్ళీ వద్దాం. అద్దంకి దయాకర్ గారికి మాత్రం ఆ స్పీచ్ నచ్చట్లేదు, మీకు ఎలా అనిపిస్తుంది?
ఏముంది కళ్యాణ్ గారు, అందులో కొత్తగా ఏం కనబడ్డది చెప్పండి. ఒక మాట కొత్తగా మాట్లాడింది చెప్పండి. ఒక్క పోలీసు వాళ్ళు రాసి పెట్టుకోరు అనే పదం తప్ప, కేసీఆర్
పోలీసు వాళ్ళు డైరీలో రాసి పెట్టుకోండి, రాబోయేది మా ప్రభుత్వమే అని చెప్పారు.
అదే ఆ ఒక్కటి తప్ప కేసీఆర్ గారు మాట్లాడిన దాంట్లో ఒక్క పదం కొత్తది చెప్పు. ఏడాది నుంచి టీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ గారు, హరీష్ గారు రోజు మాట్లాడుతున్నటువంటి మాటల్ని ఇలా కేసీఆర్ గారి నోట మాట్లాడిపించారు. కానీ ఆయన నేచర్కు భిన్నంగా మొదటిసారి కేసీఆర్ పేపర్లు పట్టుకొని వచ్చి చదివినట్టుగా అనిపించింది నాకు. స్టేజ్ మీద ఎవరున్నారని చెప్పేందుకు కూడా కేసీఆర్ గారు పేపర్లు పట్టుకొని చదివినట్టు అనిపించింది. అది ఆయన నేచర్కు భిన్నంగా. జనరల్ గా కేసీఆర్ పేపర్లు పట్టుకొని చదవంగా నేను ఎప్పుడు గమనించకపోదు.
అవును,
ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదో అంకెలు చెప్పేందుకని చెప్పి రాసుకొచ్చుకున్నాడేమో కానీ ఉద్యమ నాయకునిగా కేసీఆర్ ఎప్పుడు పేపర్లు పట్టుకొని చదివినట్టు నాకైతే యాదికి లేదు. కానీ ఇప్పుడు కొత్తగానైతే కేసీఆర్ గారి మాటల్ని వింటుంటే రాసుకొని వచ్చింది చదివిపోయినట్టు అనిపించింది తప్ప there is nothing special. ఆయన మాట్లాడిన ప్రతి అక్షరం అది కాంగ్రెస్ ని విమర్శించింది అయినా బీజేపీని విమర్శించింది అయినా there is nothing new. గత ఏడాది నుంచి ఏదైతే కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, టీఆర్ఎస్ పార్టీ నాయకులంతా రోజు అటు అసెంబ్లీలో, ఇటు బయట, ఇటు మీడియా సెంటర్లలో మాట్లాడిన దానికి భిన్నంగా కొత్తగా కేసీఆర్ చెప్పింది ఏముంది, చేసింది ఏముంది చెప్పచ్చు. So there is nothing new. ప్రజల్ని ఇబ్బంది
అంటే మీరు ఆ పార్టీలో కూడా సుదీర్ఘకాలం పనిచేశారు కాబట్టి, అంటే రజతోత్సవ సంబరాలు బీఆర్ఎస్వి కాంగ్రెస్కి ఇచ్చిన టైం అయిపోయింది అని ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. అంటే టైం క్లోజ్ అయింది 1.5 year అనే రకంగా. అంటే కేసీఆర్ రంగంలో ఉండబోతున్నారని మీరు అనుకుంటున్నారా? స్పీచ్కే పరిమితమై మళ్ళీ సైలెంట్ అయిపోతారా?
మనం తెలంగాణ ఉద్యమంలో కూడా చూసినాం కళ్యాణ్ గారు, 6 నెలలకు ఏడాదికి ఒక మీటింగ్ పెట్టి 4 మాటలు తిట్టేసి వెళ్ళిపోతుండే కేసీఆర్ గారు, మళ్ళీ 6 నెలలా కనబడకపోతుండే. ఇప్పుడు కూడా గంతే ఉంటుంది. ఏడాది నుంచి 2 సార్లు వచ్చారు, సభ్యత్వం పోతుందన్న బాధకు 2 సార్లు వచ్చి గవర్నర్ ప్రసంగం సందర్భంగా 2 సార్లు సంతకం పెట్టి అటెండెన్స్ వేసుకొని పోయిరు తప్ప మళ్ళీ ఇప్పుడు కనబడతారని గ్యారంటీ ఉంది. ఈ మాటలు చాలాసార్లు చెప్పారు. బస్సు వేసుకున్నారు, జిల్లాలకు బయలుదేరుతారు, రేపటి నుంచి వస్తారు, ఎల్లుండి నుంచి వస్తారు, ఇట్లా చాలా సందర్భాల్లో చాలా మాటలు చెప్పారు కళ్యాణ్ గారు. ఎప్పుడు వారు ఏం చేశారు చెప్పండి. కేసీఆర్ గారు ఇలా తిట్టిపోతే మీరు 2 రోజులు చర్చలు జరుపుకోండి అని చెప్పి ఆయన చెప్పిపోయినాడు తప్ప అంతకుమించి కొత్తగా ఏం లేదు. ఆయన మాట్లాడిన దాంట్లో కొత్తగా కనబడ్డది కగార్, ఆపరేషన్ కగార్ ఆపేయండి, అవసరం అనుకుంటే కేంద్రానికి ఉత్తరం రాస్తాం, ఇది కదా ఆయన చెప్పింది. అంతకుమించి ఆయన మాట్లాడిన మొత్తం మాటలలో బీజేపీ మీద ఆయన చెప్పింది అంతే కదా. గజ్వేల్కి వచ్చిన రోజు ఏం మాట్లాడిరు మోడీ గారిని ఉద్దేశించి, ఇప్పుడేం మాట్లాడినరు వినండి. 1,50,000 కోట్ల పైచీలకు నిధులు ఇచ్చినాం. మే 5వ తారీఖు నాడు నితిన్ గడ్కరీ గారు రాబోతా ఉన్నారు. దాదాపు 5,000 కోట్ల పైచీలకు రోడ్లు, జాతీయ రహదారులు, బ్రిడ్జిలు, బ్లాక్ స్పాట్లు, మా బిహెచ్ఎల్ చౌరస్తా దగ్గర ట్రాఫిక్ జామ్ పర్ డే 1,50,000 motor సైకిళ్ళు, కార్లు, లారీలు పోతాయి. దానికి ఒక ఫ్లైఓవర్ కట్టి ట్రాఫిక్ సిగ్నల్ లేనటువంటి వ్యవస్థలను ఏర్పాటు చేస్తూ ప్రతి చోట డెవలప్మెంట్కి మేము ముందుకు పోతా ఉన్నాం. వారు గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో కట్టుకున్న కొండా లక్ష్మణ్ బాపూజీ హార్టికల్చర్ యూనివర్సిటీ, వారు భూముల యొక్క పెండింగ్ పెట్టినటువంటి ట్రైబల్ యూనివర్సిటీ, తెలంగాణ వచ్చిన రోజు 2.8% జాతీయ రహదారులతో దేశంలో అతి తక్కువ జాతీయ రహదారులు ఉన్న రాష్ట్రాన్ని 4.0%కు దాటించి దేశంలోనే జాతీయ రహదారుల పర్సంటేజ్ ఎక్కువ ఉన్నటువంటి రాష్ట్రంగా తెలంగాణను పెంచింది నరేంద్ర మోడీ గారు. వారికి విమర్శించాలనేటువంటి ఆలోచన తప్ప, మోడీ గారిని వ్యక్తిగతంగా దూషించాలనేటువంటి మాటలు తప్ప, చంద్రశేఖర్ గారు చెప్పిన దాంట్లో కొత్తదనం ఏముంది కళ్యాణ్ గారు చెప్పుండ్రి, ఒక కొత్త పదం చెప్పుండ్రి.
రైట్ దయాకర్ గారు, కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిన సమయం అయిపోయింది, దీనిపై మీరు కంక్లూడ్ చేయండి, ఏం చెప్తారు దీనిపై? మీ సమయం అయిపోయింది మీకు ఇచ్చింది.
అంటే ఒకటి, వారి సమయము ఇప్పటికి అయిపోయింది కాబట్టి బయటికి వెళ్ళింది. ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది. అది.